అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో నందు పింఛన్ తీసుకున్నటువంటి లబ్ధిదారులకు ఒక శుభవార్త, ఓకేనా? రేషన్ కార్డు రేషన్ పంపిణీ తీసుకున్నటువంటి లబ్ధిదారులకు కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ రెండింటి గురించి ఒకసారి వీడియోలో క్లారిటీ మాట్లాడుకుందాం, ఓకేనా? ప్లీజ్ రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు డేట్ వచ్చేసి జూన్ ఒకటో తారీఖు. జూన్ ఒకటో తారీఖు పింఛన్ పంపిణీ కార్యక్రమం జరగాలి. ఈరోజు ఆదివారం కాబట్టి మే ముప్పై ఒకటో తారీఖు నిన్ననే జరిగింది. అయితే మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతి నెల పింఛన్ పంపిణీ కార్యక్రమంలో అయితే పాల్గొంటాడు కదా, అదేవిధంగా ఈ పోయిన నెల కూడా పింఛన్ పంపిణీ కార్యక్రమంలో అయితే పాల్గొన్నాడు. అయితే అక్కడ పింఛన్ పంచేటప్పుడు పింఛన్ తీసుకున్నటువంటి లబ్ధిదారులకు ఒక శుభవార్త అయితే చెప్పడం జరిగింది. దేవుడు కరుణించేనా కన్నా ఖచ్చితంగా పింఛన్ డబ్బులు పెంచుతాము. ప్రజెంట్ ఇప్పుడు నాలుగు వేలు ఉన్నాయి కదా, ఎంత పెంచుతామనేది చెప్పలేదు, ఖచ్చితంగా పెంచుతామని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే ఇప్పుడు టాపిక్, పల్లెటూళ్ళలో ఇదే ఇప్పుడు టాపిక్. ఎందుకంటే అనగా గత గతంలో రెండు వేల పద్నాలుగులో అప్పుడు Tdp గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు రెండు వందల రూపాయలు ఉండేటువంటి పింఛను వెయ్యి రూపాయలు చేసినాడు, ఐదు రెట్లు భరోసాతో, అవునా కదా? ఐదు రెట్లు భరోసా చేసినాడు వెయ్యి రూపాయలు. తర్వాత గవర్నమెంట్ దిగిపోయేటప్పుడు వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు చేసినాడు, రెండు వేలు చేసినాడు. ఇప్పుడు అనుకునేటువంటి ప్రజలు అది కూడా అదే మూడు వేల నుంచి నాలుగు వేలు చేసినాడు కదా, నాలుగు వేల నుంచి ఐదు వేలు చేస్తాడని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. చెప్పలేం, వీళ్ళు పెంచితే కనుక పెంచే అవకాశం ఉంటే పెంచొచ్చు. ఇదైతే ఒక శుభవార్త అయితే రావడం జరిగింది, ఓకేనా? ఇంకపోతే కనుక భర్త పింఛన్ తీసుకుంటూ ఒకవేళ భర్త చనిపోతే కనుక మళ్ళీ నెక్స్ట్ నెల అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది కదా. అట్లా అప్లై చేసుకునే వారికి ఈ నెల పన్నెండో తారీఖు అయితే పింఛన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంతకుముందుకు చెప్పాను కదా స్పౌస్ కేటగిరీ పింఛన్లు, ఆ పింఛన్లే పన్నెండో తారీఖు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి సందేహపడాల్సిన అవసరం లేదు. ఇది మనకు పింఛన్ తీసుకున్నటువంటి వారికి ఒక శుభవార్త. ఇంకపోతే కనుక అత్యధికంగా ఎక్కువ పింఛన్ ఇచ్చే ఇచ్చేటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే కనుక మన రాష్ట్రమే. ఇప్పుడు ప్రజెంట్ నాలుగు వేలు ఇస్తున్నారు. మహారాష్ట్ర చూసుకుంటే కనుక వెయ్యి రూపాయలే, పక్కన తెలంగాణ చూసుకుంటే కనుక రెండు వేల రెండు వందల యాభై రూపాయలే, అవునా కదా? ఇంకా పెంచుతామంటున్నారు. పెంచితే కనుక ముసలిళ్ళకు పండగ నాణ్యతలో, ఓకేనా? ఇది మనకు ఉన్నటువంటి శుభవార్త. ఇంకా పోతే కనుక రేషన్ పంపిణీ విషయంలో కొన్ని అప్డేట్ అయితే రావడం జరిగింది, ఓకేనా? వాటి గురించి ఒకసారి వీడియో క్లారిటీగా మాట్లాడుకుందాం. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయొద్దు దయచేసి.
రేషన్ పంపిణీ మన ఆంధ్రప్రదేశ్లో రేషన్ వాహనాలు రద్దు చేసినాడు కాబట్టి ఇప్పుడు రేషన్ డీలర్ వద్ద రేషన్ పంపిణీ జరుగుతుంది. అంటే అక్కడికి ఏమేమి తీసుకువెళ్ళాలి రేషన్ పంపిణీ తీసుకోవాలంటే, ఏమైనా మార్చినాడు కదా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఏం మార్పులు చేయలేదండి. ఒకటి, పాత రేషన్ కార్డు కానీ, లేకుంటే కనుక గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి Rice card కానీ, Aadhar card కానీ, ఈ మూడిట్లో ఏ ఒక్కటి తీసుకువెళ్ళినా రేషన్ తెచ్చుకోవచ్చు. అర్థమవుతుందా? ఈ మూడిట్లో ఏ ఒక్కటి తీసుకువెళ్ళినా రేషన్ తెచ్చుకోవచ్చు. ఇంకపోతే కనుక ఈ పాస్ మిషన్లో, అక్కడ ఈ పాస్ మిషన్ ఉంటాయి కదా, ఆ ఈ పాస్ మిషన్లో మీ రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తారు. ఎంటర్ చేసిన తర్వాత మీ పేరు మీద, మీ పేరు ఏదో ఆ పేరు మీద టచ్ చేసి బయోమెట్రిక్ ఏమంటారు. బయోమెట్రిక్ వేసిన తర్వాత అక్కడ మీకు ఒక ఆప్షన్ ఓపెన్ అవుతుంది. స్క్రీన్ పైన ఇచ్చాను, ఒకసారి బాగా చూడండి. Cell number లింక్ చేసుకోండి అని చెప్పేసి రావడం జరుగుతుంది. అంటే Cell number అప్డేట్ చేసుకోండి అని చెప్పేసి రావడం జరుగుతుంది. మీకు అవసరమైతే చేసుకోండి, అవసరం లేకపోతే అవసరం లేదు, వదిలిపెట్టేసండి. ఒకసారి చేసుకున్నా అంటే అవసరం లేదు. ఓకేనా? ఇది చేసుకోవడం వల్ల ఉపయోగం ఉంటుంది. దానికి మీ రేషన్ కార్డుకు మీ రేషన్కు తీసుకునేటప్పుడు ఆ నెంబర్ అనేది లింక్ అవుతుంది కాబట్టి రేషన్ నెంబర్ అవసరం ఉంటే చేసుకోండి. ఇది అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకేనా? ఇంకపోతే కన్నా నెక్స్ట్ ప్రధానమైన సమస్య, ఎక్కువ మందికి ఇదే సమస్య వస్తుంది. మీరు మీ రేషన్ కార్డును ఎంటర్ చేసిన తర్వాత మీ పేరు మీద టచ్ చేసి బయోమెట్రిక్ ఏమంటాడు. బయోమెట్రిక్ వేసేటప్పుడు ఇట్లా పదివేలు చూపిస్తుంది. కొద్దిమందికి ఇట్లా పదివేలు చూపిస్తుంది. అంటే ఏ ఏళ్ళు పనిచేస్తాయో మీకు ఫింగర్ ప్రింట్ పనిచేస్తుందో ఆ ఏళ్ళ మీద టిక్ మార్క్ పెట్టి బయోమెట్రిక్ ఏమని చెప్పి చెప్తుంది. అట్లా ఎందుకు చెప్తుంది? అట్లా చెప్పకూడదు కదా. మీరు బయోమెట్రిక్ వేయమన్నప్పుడు ఏ ఏళ్ళు పెట్టినా పనిచేయాలి. అంటే అట్లా అట్లా రావడానికి కారణం ఏదంటే కన్నా మీ బయోమెట్రిక్ పనిచేయలేదని అర్థం. పనిచేయలేదంటే కన్నా ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ ఫింగర్ ప్రింట్ అనేది బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేయించుకోవాలి. అప్డేట్ చేయించుకుంటే కనుక మీకు ఎటువంటి సమస్య అనేది రాదు. ఎందుకంటే కనుక ఒక్కసారి మీరు Aadhar card తీసుకున్న తర్వాత పది సంవత్సరాలకు ఒక్కసారైనా అప్డేట్ చేయించుకోవాలి. అంటే ఫింగర్ ప్రింట్ పనిచేయకపోయినా, మీ ఫోటో మార్చుకోవాలన్నా, ఒకవేళ మీకు అవసరం ఉండి ఏదైనా Cell number మార్చుకోవాలన్నా అప్డేట్ ఏదో ఒకటి చేయించుకుంటేనే సరిపోతుంది. అట్లేమి చేయించుకోకుండా Aadhar card తీసుకున్నప్పటి నుంచి పది సంవత్సరాల లోపు ఏది అప్డేట్ చేయించుకుని అట్టే పెట్టుకుంటే ఇటువంటి సమస్యలు అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? మీరు ఎప్పుడన్నా రేషన్ తీసుకో, ఇట్లా పదివేలు చూపించాలి. ఆ పదివేల మీద రెండు బొటికినేల వాళ్ళు కానివ్వండి, ఏది పని చేస్తా ఆ రెండు వేల మీద టిక్ మార్క్ ఇచ్చి ఓకే తెచ్చి అప్పుడు ఫింగర్ ప్రింట్ అడుగుతుంది, రెండు సార్లు అడుగుతుంది. అర్థమైందా? అటువంటి సమస్య రాకుండా మీరు వెంటనే ఫింగర్ ప్రింట్ పెడితే పనిచేసే పని చేయాలంటే అప్డేట్ చేయించుకోండి. ఇది మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంకా పోతే కనుక ఈ పాస్ మిషన్లో డీలర్లకు ఉన్నటువంటి సమస్య, మంత్రి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అరవై సంవత్సరాలు పైబడిన వృద్ధులకు దివ్యాంగులకు ఇంటి వద్దనే రేషన్ పంపిణీ అన్నాడు. కానీ అక్కడ మార్పులు అయితే చేయడం జరిగింది ఈ పాస్ మిషన్లో. ఇది డీలర్లకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు రేషన్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి పేరు మీద టచ్ చేసిన తర్వాత మీకు అక్కడ రేషన్ సరుకులు ఉంటాయి కదా, అవి ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయినప్పుడు అక్కడ చక్కెర మీద ఒకటి పెడతాం, అంటే రేషన్ కార్డు ఒకటి కాబట్టి ఒకటి పెడతాం. అక్కడ వైఏపీ కార్డు ఉంటే కనుక రెండు పెట్టాలి. కిందికి వచ్చాక బియ్యం ఉంటాయి, రేషన్ ఉంటుంది. రేషన్ మీద టచ్ చేసినప్పుడు కింద గెట్ వెయిట్ ఉండదు. అంటే అక్కడ నువ్వు తూకం పెట్టింటారు కదా, ఏది కాటా మీద తూకం పెట్టింటారు, బియ్యం పెట్టింటారు, పది కేజీల ఐదు కేజీల ఇరవై కేజీలు తూకం పెట్టింటారు. ఆ తూకం అనేది ఇక్కడికి గీ పాస్ మిషన్లోకి రావాలి. గెట్ వెయిట్ కొడితేనే కన్నా తూకం వచ్చి రావాలి, ఆటోమేటిక్గా వచ్చి రా పడాలి. పడిన తర్వాత సబ్మిట్ చేస్తే సక్సెస్ఫుల్ అనేది వస్తుంది. కానీ గెట్ వెయిట్ అనేది చూపించదు. ఎందుకు చూపించదు అంటే కన్నా మనమే టైప్ చేయాలి. ఎన్ని కేజీలు పెట్టినాము, ఇరవై కేజీల, ఐదు కేజీల, పది కేజీలు పెట్టినామని చెప్పి అక్కడ బాక్సులు టైప్ చేయాలి. అర్థమవుతుందా? లేదు కరెక్ట్గా తూకం ప్రకారంగా అక్కడ ఉన్నటువంటి తూకం ప్రకారంగానే రావాలంటే కనుక కింద ఈ పాస్ మిషన్లో కింద పచ్చ బటన్ ఉంటుంది చూడండి, చూపించాను చూడండి. ఆ పచ్చ బటన్ నొక్కినా కూడా ఆటోమేటిక్గా కౌంటింగ్ అవుతాయి. ఈ ఆప్షన్ ఎందుకు ఇచ్చినా అంటే కనుక ఇంత ముందుకు ఉండేది గెట్ వెయిట్ బటన్ ఉండేది. ఈ ఆప్షన్ గెట్ వెయిట్ బటన్ అనేది తీసేసినాడు. ఈ ఆప్షన్ ఎందుకు ఇచ్చినా అంటే కనుక ఇప్పుడు అరవై సంవత్సరాలు పైబడిన వృద్ధులకు దివ్యాంగులకు ఇంటి దగ్గరికి వెళ్ళాలి. ఇంటి దగ్గరికి వెళ్ళాలంటే కాటా ఈ పాస్ మిషన్ రెండు తీసుకువెళ్ళాలి. రెండు తీసుకువెళ్ళి వాళ్ళ బయోమెట్రిక్ వేయించుకొని గెట్ వెయిట్ కాటా పెట్టి చేయాలి. చేయాలంటే కనుక రెండు ఇంటింటికి తీసుకెళ్ళాలంటే కష్టం కదా. ఈ పాస్ మిషన్ ఒకటి తీసుకువెళ్ళి బయోమెట్రిక్ వేయించుకొని ఎవరైనా వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి తీసుకువెళ్ళొచ్చు. అర్థమవుతుందా? అక్కడ వాళ్ళు బయోమెట్రిక్ పెట్టిన తర్వాత కాటా అవసరం లేదు, డైరెక్ట్ అక్కడ ఎన్ని కేజీలు అన్ని కేజీలు టైప్ చేసి సక్సెస్ఫుల్ కొడితే అయిపోతుంది. అర్థమైందా? ఈ విధంగా అయితే కనుక వాళ్ళకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంటింటికి రేషన్ పంపిణీ, ఇప్పుడు వృద్ధులకు దివ్యాంగులకు ఇంటి వద్దనే రేషన్ పంపిణీ అంటే వాళ్ళకేం మోసుకుపోయి ఇయ్యరు. ఇంటికి వచ్చి ఈ పాస్ మిషన్తో బయోమెట్రిక్ వేయించుకొని వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరైనా తెలిసిన వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళు వచ్చి తీసుకువెళ్ళొచ్చు. ఈ ఆప్షన్ అయితే చెప్పినాడు, అంతేగాని ఇంటింటికి కాదంట. ఓకేనా? ఇది మనకు ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీ అభిప్రాయం మీద ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.